నమస్తే, V ninety seven news కు స్వాగతం. పేదరిక వర్గాలలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళా వితంతువులు, చేనేత కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, చేతి వృత్తుల వారికి సామాజిక భద్రత, సురక్షితమైన గౌరవప్రదమైన జీవనాన్ని అందించే ఉద్దేశంతో పింఛన్ దశల వారీగా పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని అమలు చేస్తోందని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు. బుధవారం కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల బహిరంగ సభ నుండి పెంచిన పెన్షన్ నిధులను ముఖ్యమంత్రి బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో వర్చువల్ విధానంలో జమ చేశారన్నారు. ఈ వర్చువల్ కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నవరత్నాలు కార్యక్రమాలలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ఒక మైలురాయని ఆయన అభివర్ణించారు. ఈ పథకం సమాజంలోని అత్యంత అట్టడుగు వర్గాలను ఆదుకోవడానికి ఉద్దేశింపబడిందన్నారు. విశ్వసనీయతకు మారుపేరుగా, మానవత్వానికి ప్రతిరూపంగా పెన్షన్లను క్రమంగా మూడు వేల రూపాయల వరకు పెంచుతూ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, ఇతర కేటగిరీల వారికి బాసటగా నిలుస్తోందన్నారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పేరిట వృద్ధులు, వితంతువులు, చేనేత కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు ప్రభుత్వం శ్రేయోభిలాషిగా నిలుస్తోందన్నారు. ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏటా పెంచుతూ మూడు వేల రూపాయల వరకు ఇస్తామన్న వాగ్దానం మేరకు ఇప్పుడు తాజాగా దీన్ని మూడు వేలకు పెంచి అమలు చేస్తోందన్నారు. ఈ నెల ఒకటవ తేదీ నుంచి వైఎస్ఆర్ పెన్షన్ కానుక మూడు వేలకు పెంపు ఎనిమిదవ తేదీ వరకు పండుగల పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అర్హులు ఏ ఒక్కరూ మిగిలిపోకూడదని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, అర్హత ఉండి ఎవరైనా ఎక్కడైనా మిగిలిపోయిన సందర్భాల్లో మళ్లీ రీవెరిఫికేషన్ చేసి వారికి కూడా పథకాలను వర్తింపచేసే బై యాన్యువల్ కార్యక్రమం ఏడాదికి రెండుసార్లు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా జనవరి ఒకటో తేదీ నుండి రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల పద్నాలుగు మంది లబ్ధిదారులకు ప్రతి నెల డెబ్బై రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు చెల్లిస్తుండగా జనవరి నెల నుండి ఈ పెంపుదల మూలంగా ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల మేర లబ్ధి చేకూరుతుందన్నారు. ఈ మెగా చెక్కును జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అదేవిధంగా లబ్ధిదారులకు పెంచిన మూడు వేల రూపాయల పెన్షన్ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ బోర్డ్ చైర్మన్ షేక్ అబ్దుల్ ఖాదర్, జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు పీకే రావు, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ పథక సంచాలకులు V Shivashankar Prasad, A P D M M Jilani, D P M Vijay Kumar Krishnaveni తదితరులు పాల్గొన్నారు.